Welcome to Kiran Talks. కథలు ఒక విషయాన్ని ఆకర్షణీయంగా, అర్థమయ్యే విధంగా, సరళంగా చెప్పడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. అవే కథలు అవసరమైతే మనిషి యొక్క జీవితాన్ని ప్రతిబింబిస్తూ అతని ఆలోచనలో మార్పును కూడా తీసుకువస్తాయి. సో నేను కథా చాణక్య అనేటువంటి పుస్తకంలోని కొన్ని కథలను సిరీస్గా చేయాలనేటువంటి ఆలోచనతోటి మీ ముందుకు వచ్చాను. మనందరికీ తెలిసినటువంటి ఆచార్య చాణక్యుడు రాజనీతి శాస్త్రజ్ఞుడు, అదేవిధంగా అర్థశాస్త్ర పితామహుడు అని కూడా చెప్పుకోవచ్చు. సో ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి కథ నిబద్ధత, స్వయం శిక్షణ. ఆచార్య చాణక్యుని జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటనను ఉదాహరిస్తూ చెప్తున్నటువంటి నీతి. మనం ఎన్నిసార్లు ఒట్టు పెట్టి తర్వాత దాన్ని గట్టున పెట్టాం మనకు గుర్తుందా? నూతన సంవత్సర నిర్ణయం ఒక సర్వసాధారణ ఉదాహరణ. బరువు తగ్గడం, ఉదయాన్నే మేలుకోవడం, ప్రాజెక్టు పూర్తి చేయడం లేదా కొత్త దానికి శ్రీకారం చుట్టడం, ఏదైనా కానివ్వండి, హంగు ఆర్భాటాలతో మొదలు పెడతాం, తర్వాత దాని సంగతే మర్చిపోతాం. మనకు బద్ధకం పట్టుకుంది లేదా మనం లక్ష్యం మర్చిపోతాం. ప్రాజెక్టులు, కథ పథకాలు ఆరంభించడం కాదు, సక్రమంగా సకాలంలో పూర్తి చేయడం ముఖ్యం. అసలు సమస్య ఏమిటంటే నిబద్ధత లోపం. చాణక్యలో నిబద్ధత, స్వయం శిక్షణ కలిగిన వ్యక్తి. మగధ సామ్రాజ్యీషుడైన ధననందుడిని సింహాసనం నుంచి తొలగిస్తూ తన ప్రతిజ్ఞను దృఢ నిశ్చయంతో భీష్మ ప్రతిజ్ఞతో పోల్చుతూ తగ్గది. ఆచార్యుని కథ. రాజులు గురుకులంలో విద్యాభ్యాసం నాటి నుంచి ఆధ్యాత్మిక పునాదులు వేసుకొని తత్వశాస్త్రంలో శిక్షితులయ్యేవారు. గురుకులం అంటే విద్యార్థులు గురువుతో పాటే నివసించి చదువు నేర్చుకునే విద్యాలయాలు. సింహాసనం ఎక్కిన తర్వాత రాజకుమారులు ఈ ప్రాథమిక సూత్రాలు మర్చిపోకుండా ఉండడానికి పరిపాలించే రాజు ఆయన అమాత్యులు వార్షిక సమావేశాలకు గోష్ఠులను, పండితులను, విద్వాంసులను ఆధునిక కాలంలో నడిచే సభలు సమావేశాల వలని ఆహ్వానించేవారు. అలాంటి సభలు సమావేశాలు తన ఆస్థానంలో కూడా నిర్వహించిన ధననందుడికి అవి అన్నీ వృధా కాలయాపనగా తోచినవి. కానీ అవి అన్నీ తన పూర్వీకులు ఆరంభించిన కార్యక్రమాలు గనుక సాంప్రదాయాన్ని అనుసరించి ఆయన కూడా వాటిని కొనసాగించక తప్పలేదు.
అలాంటి ఒక సమావేశానికి తమ నూతన భావాలు తెలపడానికి అనేక పండితులు విచ్చేసినప్పుడు ధననందుడు గైర్హాజరయ్యాడు. రాజు లేకుండా చర్చలు ఆరంభం కావడ కావడానికి వీలు లేదు. ధననందుడి ప్రధానమంత్రి రాక్షస అమాత్యులు ఆయన అఖండ వేద పండితుడు. ఆయన విద్వత్తు వివేచన అపార గౌరవం పొందాడు. ఆయన మహారాజుకు ఆంతరంగిక సలహాదారు, వస్తుతః రాజ్యపాలకులు కూడా. ఆ సమావేశంలో ధననందుడు లేకపోవడం చేత మగధ రాజ్య ప్రతిష్టకు భంగం కలుగుతున్నదని రాక్షస అమాత్యులు గ్రహించారు. ఆ పరిస్థితి నివారించడానికి ఆయన రాజమందిరానికి వెళ్ళారు. అక్కడ ధననందుడు దాసీజనంతో మద్యపానంలో మునిగి ఉన్నాడు. మహారాజా, ఆస్థానంలో విద్వాంసులు పండితులు తమ కోసం నిరీక్షించుతున్నారు. మగధకు రాజు కావాలి కనుక తమరు నాతో పాటు రమ్మని ప్రార్థన. మీ విలాసాలు తర్వాత తర్వాత కొనసాగించవచ్చని అన్నారు. అప్పుడు రాజు, మహామాత్య రాక్షస, మరెవరైనా నాతో ఇలా మాట్లాడడానికి ధైర్యం చేసి ఉంటే వారికి మరణశిక్ష విధించేవాడిని అన్నారు. రాజులు శాసించే అధికారం ఎవరికీ లేదు. కానీ మేమిది గౌరవంగా మీ మీద గౌరవం కొద్దీ వస్తాను అని అన్నారు. ఒకసారి రాజస్థానంలో ప్రవేశించిన తర్వాత ధననందుడికి ఆ చర్చలో ఆసక్తి సన్నగిల్లిపోయింది. ఆయన అక్కడ కూడిన పండితులను హేళన చేయడం ఆరంభించారు. అక్కడున్న విద్వాంసులలో కూర్చొని ఉన్న ఆచార్య చాణక్యులు అది సహించలేకపోయారు. ఆయన అక్కడి నుంచి నిష్క్రమించాలని నిశ్చయించుకున్నారు. ఆయన నిష్క్రమించడం చూసిన ధననందుడు తనకు అవమానంగా భరించాడు భావించాడు. ద్వారపాలకులను చాణక్యుని ఆపమని ఆజ్ఞాపించి, మీరు ఇలా వెళ్ళిపోదలిచి ఉంటే అసలు ఎందుకు వచ్చినట్లు అని రాజు అడిగారు. చాణక్యులు దృఢస్వరంతో బదులు చెప్పారు. మగధ రాజ్యంలో జ్ఞానజ్యోతి వెలుగుతున్నదా? రానున్న అలెగ్జాండర్ దాడిని సంయుక్తంగా ధ్వంసం చేయగలమా అని తెలుసుకోవడానికి వచ్చాను అని అన్నారు. కానీ నా తప్పు తెలుసుకున్న తర్వాత ఇక కాలం వృధా చేయదలుచుకోలేదు అని చాణక్యుడు అన్నాడు. ఆగ్రహావేశుడైన ధననందుడు, ఈయనకు నా రాజ్యం నుంచి ఈయనను నా రాజ్యం నుంచి వెలివేయండి అని గర్జించారు. రక్షక భటులు చాణక్యుల శిఖపట్టి బయటికి గెంటారు. బ్రాహ్మణుడి శిఖ అతని గురుభక్తికి, దైవభక్తికి, శాస్త్ర ఆదరణకు చిహ్నం. ఉదయం ప్రార్థన తర్వాత ప్రతిరోజు ముడివేస్తారు. తన శిఖపట్టి లాగడాన్ని తీరని అవమానంగా భావించిన చాణక్యులు, నిన్ను మగధరాజ్య సింహాసన భ్రష్టుడిని చేసే వరకు ఈ శిఖ ముడివేయను అని ఘోర ప్రతిజ్ఞ చేశారు.
అప్పటి వరకు చాణక్యులు ఏ అధికారము, పదవి, సేనాధిపత్యము లేని సాధారణ ఉపాధ్యాయులే. అయినా దేశంలోని శక్తివంతులైన మహారాజులలో ఒకరిని రాజ్యభ్రష్టుని చేయడానికి ప్రతిజ్ఞ పూనారు. ప్రతిజ్ఞ చేయడం ఒకటే చాలదు, అది నెరవేర్చడానికి కృషి చేయాలి. ప్రతిరోజు చాణక్యులు తన శిఖ చూసి తన ప్రతిజ్ఞను గుర్తు చేసుకుంటారు. ఎట్టకేలకు ఆయన ధననందుడిని సింహాసన భ్రష్టుడిని చేసి చంద్రగుప్తుడిని భారతదేశ సార్వభౌముడిని చేసి చరిత్ర సృష్టించారు. అదే మౌర్య వంశ ఆరంభం.